మరి డైరెక్టర్ అయినావా?
కాలేదు, కాలేదు.
యాక్టర్ అయినావా? junior artist కన్నా నీ గురించి నాకు కొంతమంది చెప్పారు. అతను ఎవరో తెలుసా అంటే నేను షాక్ అయినా, ఎవరు అని చెప్పి అడిగినా. తను రవితేజ డూప్ అని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. సేమ్ ఇక్కడ krishna nagar మొత్తం తనని రవితేజ అని చెప్పి పిలుస్తా అని చెప్పి చెప్పింది. అసలు ఏంటి మీకు రవితేజకు ఉన్న అనుబంధం ఏంటి అసలు వాస్తవంగానేనా?
నాకైతే రవితేజ ఇప్పుడు కూడా నా పేరు అసలు పేరు చెప్పుకోలేరు, రవితేజ అని అంటారు.
ఎందుకు పెట్టిరంట ఆ పేరు నీకు రవితేజ అని చెప్పి? హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ అనిల్. సో ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ని అయితే నేను ఇంటర్వ్యూ చేయబోతున్నా. సో నిజంగా కొంతమంది ఆర్టిస్టులను చూస్తూ ఉంటే సో చాలా బాధేస్తూ ఉంటుంది. సో ఎందుకు ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను అంటే, నిన్న నేను వెళ్తున్న సందర్భాల్లో krishna nagar రూట్లోనే వెళ్తున్నా. సో అక్కడ చిన్న ఒక వర్క్ పైన నేను ఆగడం జరిగింది. సో ఒక వ్యక్తి నా కార్కి అడ్డం రావడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి సో అలానే వెళ్ళిపోయినా. సో నెక్స్ట్ మళ్ళీ నేను అదే కృష్ణనగర్కి ఒక వ్యక్తి కోసం వెళ్ళి కలవడం జరిగింది. సో ఆ సందర్భంలో ఆ వ్యక్తి ఎవరైతే నాకు ఫస్ట్ డే కనిపించాడో సో ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తి నాతో షేర్ చేయడం జరిగింది. ఏంటంటే సో krishna nagar సరౌండింగ్స్ మొత్తం అక్కడ వైన్స్ కూడా మనకు ఉంటుంది, సాయి వైన్స్ అనుకుంటా. సో ఆ వైన్స్ దగ్గర కూడా చాలామంది తనని జూనియర్ రవితేజ అంటూ, అలాగే రవితేజ డూప్ అని చెప్పి కూడా పిలుస్తారంట. అరే ఏంటి రవితేజ డూప్ ఏంటి అని చెప్పి కూడా నాకు డౌట్స్ వచ్చినాయి. సో ఆ వ్యక్తితో కూడా నేను మాట్లాడినా. సో ఏంటి అసలు మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి మీ చరిత్ర ఏంటని చెప్పి కూడా అడగడం జరిగింది. సో చాలా డౌట్స్ ఉన్నాయి. తన పేరైతే నాకు కూడా అక్కడ ఎవరు అడిగినా రవితేజ డూప్, రవితేజ రవితేజ అని చెప్పి కూడా పిలవడం జరిగింది. అసలు ఏంటి ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తా. సో మన దగ్గర అన్న ఉన్నాడు, నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళి తనని డైరెక్ట్ ఇక్కడికి స్టూడియోకి తీసుకురావడం జరిగింది. సో ఒకసారి మాట్లాడదాం. సో అన్న నమస్తే,
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను సార్.
సో ఏంటి నాకు ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నేను నిన్న ఏదో సందర్భాల్లో వెళ్తుంటే నా కార్కి నువ్వు అడ్డం వచ్చినావు. సో ఈరోజు నేను అక్కడికి రాగానే నీ గురించి నాకు కొంతమంది చెప్పారు. అతను ఎవరో తెలుసా అంటే నేను షాక్ అయినా, ఎవరు అని చెప్పి అడిగినా. తను రవితేజ డూప్ అని చెప్పి కూడా నాకు చెప్పడం జరిగింది. సేమ్ ఇక్కడ krishna nagar మొత్తం తనని రవితేజ అని చెప్పి పిలుస్తా అని చెప్పి చెప్పింది. అసలు ఏంటి మీకు రవితేజకు ఉన్న అనుబంధం ఏంటి అసలు వాస్తవంగానేనా?
నాకైతే రవితేజ చాలా ఇష్టమే, కానీ అయితే ఇండస్ట్రీకి రావడానికి డైరెక్షన్ కోసం వచ్చాను. కానీ
డైరెక్షన్ కోసం
ఆవిడ ఏదో చిన్న చిన్న junior artist చేశాను. తర్వాత ఆ డబ్బులు చాలట్లేదు.
అప్పుడు నాకు మందు అలవాటు లేదు.
మందు అలవాటు లేదు. హ్మ్.
తరువాత ఆ డబ్బులు చాలక ఏదైనా కొంచెం సెట్ వర్క్ చేశాను.
హ్మ్.
చాలా సినిమాలు చేశాలే.
హ్మ్. చాలా సినిమాలు చేశారు. హ్మ్.
అది కూడా డే అండ్ నైట్లు చేయబడుతుంది. నా పిల్లలు కొంచెం భోజనం దొరకదు, ఏ టైంలో వస్తానో తెలియదు.
అయ్యో! హ్మ్.
అంటే నా పిల్లలు మా డాగ్స్,
ఆ! హ్మ్. పిల్లలంటే?
అవే డాగ్స్.
కుక్కలు. పెళ్లి కాలేదా మీకు?
పెళ్ళి అయింది సార్. ఆ దాని గురించి తలుచుకుంటే నాకు ఇంకా బాధ అనిపిస్తుంది.
ఎందుకు అలా? నేను షాక్ అయినా. పిల్లలంటే కడుపులో పుట్టిన పిల్లలు అంటారు కదా, మీరు డాగ్స్ అంటున్నారు.
అవును, కాదు కాదు, నా పిల్లలు డాగ్స్.
అయ్యో! ఎందుకట్లా?
అవును,
హ్మ్.
ఆ ఫిలిం నగర్కి వెళ్ళి ఓ మూడు మూడు పిల్లలు తెచ్చా. కుక్క పిల్లలు ఒకటి చచ్చిపోయి కారు కింద పడి, చిన్నవి.
అయ్యో! హ్మ్.
ఇంకా అప్పటి నుంచి మా సారు
హ్మ్.
మంచిగా సాకన్నాడు.
హ్మ్.
దాన్ని సాకితే ఏడు పిల్లలు పుట్టాయి.
హ్మ్.
ఏడు కొండలోడే ఏడు పట్టుకెళ్ళారు చెన్నై.
హ్మ్. మీకు పెళ్ళయిందని చెప్పి చెప్పినారు. పెళ్ళయిందని చెప్పి నాకు తెలుసు. ఏం జరిగింది మరి?
నిజం చెప్పాలంటే ఇటు ఇష్టం లేని పెళ్ళి అది
ఇష్టం లేని పెళ్ళి చేసుకున్నారా?
చేసుకున్నా.
మరి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారా లేకుంటే అక్కడ ఏపీలో ఉన్నారా?
చనిపోయారులే.
చ-
అంటే కడపలో చలమారెడ్డిపల్లి
చనిపోయింది మీ వైఫ్.
వైపు చనిపోయింది, అక్క చనిపోయింది.
ఎట్లా?
అప్పుడు నేను లేను, చనిపోయేటప్పుడు నేను లేను.
హ్మ్. హ్మ్.
మా అక్క తిరుపతిలో చనిపోయిందిలే.
హ్మ్.
ఆ భార్య పేరు విజయలక్ష్మి,
హ్మ్.
వాళ్ళ అమ్మ పేరు ఈశ్వరమ్మ.
హ్మ్.
వాళ్ళ పేరు కూడా కొట్టించుకున్నా.
అదే. ఎవరి పేరు?
నా భార్య పేరు విజయలక్ష్మి.
విజయ. హ్మ్.
ఆ విజయాన్ని పెట్టా.
అరే! హ్మ్. మరి ఇష్టం లేని పెళ్ళి అంటున్నావు, చేయి మీద పచ్చబొట్టు కుట్టించుకున్నంత ప్రేమ మీలో నాకు అనిపిస్తుంది.
అక్కడ నాదే తప్పు జరిగింటుంది, ఆమె వైపు తప్పు ఉంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ చెప్తే బాగుండదులే, వద్దు.
అంటే ఎంత గతాన్ని మర్చిపోయినా కూడా కొన్ని సందర్భాలలో మనకు గుర్తొస్తూ ఉంటారు.
అవును అవునవును.
గుర్తొస్తూ ఉంటుందా మీ భార్య నీకు? ఏం చేస్తావు?
లేదు, రాదు, గుర్తు రాదు ఇప్పుడు.
ఇప్పుడు రాదు. ఎందుకు? ఎందుకు అట్లా?
ఆ బ్రెయిన్లో తీసేసాను.
బ్రెయిన్లో తీసేసినావు కానీ ఇక్కడ తీసేయలేవు కదా.
తీసేలే. ఎప్పుడన్నా అన్నం భోజనం తినేటప్పుడు గుర్తు వస్తుంది అంతే.
బాధ అనిపిస్తుందా?
అప్పుడు భోజనం తినే ఏదైనా తినేటప్పుడు గుర్తు వస్తుంది, ఇంక తర్వాత రాదు.
హ్మ్. సరే, భార్య చనిపోయిన తర్వాత మరి ఎలా నీ లైఫ్ ఎలా, మీ జీవనం ఎలా కొనసాగుతుంది? ఎట్లా డైలీ ఎట్లా గడుస్తుంది మీకు?
డైలీ అంటే ఇప్పుడు నా తల్లి ఉంది,
హ్మ్.
అదే అమృతాబాద్
తల్లి అంటే అమృతబాద్ నీకు.
తల్లి.
ఎందుకు అట్లా?
నాకు అన్నం పెట్టే తల్లే కదా.
అయ్యో! ఆ!
నేను పస్తులతో ఉన్నా ఖర్చులు డబ్బులు ఇచ్చేది వాళ్ళే, భోజనం మూడు పూటలు పెట్టేది వాళ్ళే, టిఫిను రెండు పూటలు భోజనం, నా పిల్లలకి చికెన్.
ఉమ్. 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 నిజంగా ఎంత ముద్దు చెప్తున్నావు తెలుసా పిల్లలు అని చెప్పి, డాగ్స్ని కుక్కల్ని ఎంత ముద్దు చెప్తున్నావు, మంచిగా చెప్తున్నావు.
ఏది
అంటే ఈ జనరేషన్లో కుక్కలు కనిపిస్తేనే కొడతారు ఒక్కొక్కడు, కానీ ఎంత ముద్దుగా పెంచుకుంటున్నావు నువ్వు అంటే.
లేదు లేదు, జిహెచ్ఎంఎల్ కూడా చెప్పా ఒకసారి, ఇవి కరిచే కుక్కలు కాదు పట్టుకెళ్ళొద్దని చెప్పాను.
ఉమ్. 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 ఎందుకు కుక్కలు అంటే అంత ఇష్టం ఎందుకు మీకు?
కారు కింద పడితే కుక్క పిల్ల అప్పుడు
తినడానికి కరెక్ట్. ఎందుకు కుక్కలు అంటే అంత ఇష్టం మీకు అంటున్నా?
ఏదో అలా అనిపి
ఉమ్.
మూగజీవాలు
ఉమ్.
మనం పెట్టకపోతే ఎవరు పెడతారు భోజనం
అని చెప్పి కుక్కల్ని పెంచుతున్నావు. ఎప్పుడు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చినావు? అసలు ఎందుకు వచ్చినావు హైదరాబాద్కి? ఎందుకు వచ్చినావు అంటే ఏం చెప్తావు?
నేను సినిమాలో చేద్దామని వచ్చాను సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి.
ఎన్ని ఇయర్స్ కింద వచ్చినావు? ఎన్ని సంవత్సరాల కింద వచ్చినావు?
ఇప్పుడు వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది.
పన్నెండు సంవత్సరాలు. మరి డైరెక్టర్ అయినావా?
కాలేదు.
యాక్టర్ అయినావా?
కాలేదు.
జూనియర్ ఆర్టిస్ట్ కన్నా పోతున్నావా?
దానికి వెళ్ళాలి కానీ కానీ ఇండస్ట్రీ మంచిగా చూస్తుంది.
పన్నెండు సంవత్సరాలు
వంద మంది కాదు, వెయ్యి మంది అయినా రెండు వేల మంది అయినా ప్రొడ్యూసర్ మంచిగా చూసుకుంటాడు.
అంటే నేను ఒక డౌట్, పన్నెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నావు, పోరాడుతూనే ఉన్నావు, ఇప్పటి వరకు ఒక ఇల్లు లేదు, తినడానికి కరెక్ట్ టైమింగ్ ఉండదు, కనీసం ఏదైనా రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా పైసలు లేవు.
అవునవును నిజమే, అవును, లేదు, లేవు.
మరి ఎప్పుడు నీకు కోపంగా చిరాకు అనిపించాలి, అరే ఏంది నా జీవితం, ఏంది నా పరిస్థితి, ఏంది నా బతుకేంది అని చెప్పి?
అంటే మనసులో ఉంది బాధ, కానీ బయట చెప్పుకోలేను, ఎవరికి చెప్పుకోను నా పరిస్థితి, నా బాధలు, అంతే.
ఎందుకు ఎందుకు చెప్పుకో అంటే ఎవరికైనా చెప్పుకుంటే మనసులో ఉన్న బాధ పోతుంది కదా.
ఎవరన్నా చేయలేరు. పిల్లర్ బాగుంటే బిల్డింగ్ బాగుంటుంది, పిల్లరే బాగాలేనప్పుడు ఇంకా ఇది ఎలా నిలబడుతుంది?
అవును.
అలాంటిది నా పరిస్థితి.
అంటే మీరు పుట్టుక నుంచి ఇంతేనా, లేకుంటే అప్పుడు కొంచెం మంచిగానే ఉండి ఇప్పుడు
నేనైతే middle middle class, middle family.
middle class, అప్పుడు బాగుంటుందా డ్రెస్సింగ్ స్టైల్ కానీ, నీ జుట్టు కానీ, నీ హెయిర్ స్టైల్ కానీ?
నా తమ్ముడు టీచర్,
టీచరు.
వాళ్ళిద్దరూ టీచర్లే,
ఎంతమంది మీ అమ్మకి మీ తమ్ముళ్ళు? మీరు ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
ఇద్దరే
మీ తమ్ముడు మరి నువ్వు ఇప్పుడు వర్కింగ్ చేస్తున్నావా?
టీచరు, వర్కింగ్. ఇప్పుడు వర్క్ లేదు, రెండు నెలల నుంచి వెళ్ళట్లేదు. వాళ్ళు ఊరు వెళ్ళారు. మా మేస్త్రి గారు తెలిసే ఉంటుంది అన్వేష్, పెద్ద పెద్ద సినిమాలన్నీ ఆయనే చేస్తూ ఉంటాడు. ఇప్పుడు సంక్రాంతి సినిమాలు రిలీజ్ అయిపోయాయి కాబట్టి ఏది కుదరలేదు ఇంకా.
ఓకే.
వస్తే ఇంకా పని ఉంటుంది.
మరి ఇప్పుడు కుటుంబము, ఫ్యామిలీ వాళ్ళంతా, ఊరు అంతా అక్కడనేనా? ఏపీ అన్నావు కదా, ఎక్కడ ఈ విలేజ్ ఎక్కడ?
మాదైతే సత్యసాయి జిల్లా, గోరంట్ల తాలూకా, ఓడిసి మండలం,
ఉమ్, ఉమ్,
మహమ్మదాబాద్ క్రాస్,
ఉమ్.
ఆ ఊర్లోనే ఉంటాం.
అప్పుడు ఎట్లుండే మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మ నాన్నగా మీ తమ్మునితో ఆటలు పాట?
అప్పుడు ఎలా ఉంటుంది సార్, రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు ముందు చంద్రబాబు ప్రభుత్వంలో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పనికి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా నాన్న ఓ పని చెప్పాడు,
ఉమ్,
టాపీ పని నేర్చుకుంటే ఎక్కడికైనా వెళ్ళి బతుకుతావు,
ఉమ్,
నీడపాటం బతకాలంటే మగ్గం పని చేయాలి, అదే శారీస్ ఏం చేస్తావు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే శారీ డిజైనింగ్ వెళ్తాలే అన్న, ఇంకా అది వదిలేసాను.
ఉమ్,
అప్పుడు అంతా లాసేలే అది కూడా.
ఉమ్,
అప్పుడు నుంచి ఇంకా నాకు ఇంక ఆ పని నచ్చకపోక హైదరాబాద్ వెళ్ళిపోతాను, అక్కడ ఏదో పని చేసుకుంటా.
ఉమ్, ఉమ్,
ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది పని చెప్పారు నాకు మంచిగా,
ఉమ్.
ఈ పనే బాగా నచ్చింది, వెల్డింగ్ పని.
సరే, వెల్డింగ్ పని ఓకే. అక్కడ నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చావు, భార్య చనిపోయింది, ఎవరు లేరు, నువ్వు మంచిగా చూసారు.
ఇక్కడ కూడా నాకు మంచిగా చూశారు. అవును
మరి అక్కడ ఎందుకు ఊకే వైన్స్ అక్కడ కనిపిస్తున్నావు నువ్వు? ఎక్కువ తాగుడు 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 ఎందుకు అవన్నీ ఎక్కువ? ఎప్పుడు నాకు నేను ఆ రూట్లో వెళ్ళినప్పుడల్లా నువ్వు కనిపిస్తూ ఉంటావు, రోడ్లకు అడ్డం వస్తూ ఉంటావు వెహికల్లకి.
అవునవునవును,
మరి తప్పు కదా అలా?
కరెక్టే, రాంగే, తప్పు.
ఉమ్, ఉమ్, ఎందుకు అంతగానం ఎందుకు తాగుతున్నావు మరి నువ్వు?
కొంచెం బ్రెయిన్ ఫెయిల్యూర్ అయిపోతుంది అప్పుడప్పుడు, అది ప్రాబ్లం.
ఉమ్,
ఆ ప్రాబ్లంలో ఏం చేస్తాను నాకు కూడా తెలియదు.
ఉమ్,
కానీ ఒక విషయం, ఎవరికి మోసం చేయను,
ఉమ్,
తప్పు చేయను,
ఉమ్,
ఒకటే అరుచుకుంటా ఉంటా అంతే.
ఉమ్, ఉమ్.
అది కూడా మీకు తెలిసే ఉంటుంది.
ఎందుకు అంత ఎక్కువ తాగుతున్నావు ఎందుకు మరి నువ్వు? ఏమన్నా అయితే నీకు?
ఏమవుతుందో తెలియదు నాకైతే. ఏడుకొండలోడు ఉన్నాడులే, చూసుకుంటాడు.
ఉమ్. కుటుంబం ఉందా నీకు? ఫ్యామిలీ ఉందా?
అమ్మ నాన్న ఉన్నారు, ఉన్నారు,
బతికే ఉన్నారా? ఆ, ఆ, ఆ.
తమ్ముడు, భార్య, అక్క, చెల్లి.
మరి ఇంత పెద్ద కుటుంబంలో అక్కడికి వెళ్ళి ఊర్లో హ్యాపీగా సంతోషంగా బతకొచ్చు కదా, ఎందుకు ఇక్కడ రోడ్ల పైన?
ఉండలేదు. అక్కడ చేస్తే పని ఎంత వస్తుంది?
ఉమ్, ఉమ్.
ఏడు వందలు వస్తాయి మంచిగా పని చేస్తే.
మరి ఇక్కడ ఎంత వస్తున్నాయి నీకు? ఉమ్,
అది కూడా రాదు.
ఉమ్,
ఇక్కడైతే పద్నాలుగు వందలు ఇస్తాడు, ఫుడ్ గడిచిపోతుంది,
ఉమ్, ఉమ్,
టిఫిన్ అన్నీ సరిపోతాయి.
ఉమ్.
ఎవరన్నా అటు ఇటు చూసిన వాళ్ళు షూటింగ్లో ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ ఇస్తే చేయగలుగుతా.
సో ఎందుకు నేను అందరూ రవితేజ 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 అని చెప్పి పిలుస్తున్నారు? ఇప్పటిదాకా కూడా మీరు అక్కడికి వెళ్తుంటే ఏ రవితేజ అంటారు, ఆ అని చెప్పుకుంటూ వస్తున్నావు నువ్వు.
అవును, నా అసలు పేరే మర్చిపోయారు.
ఆ,
హైదరాబాద్ వచ్చిన తర్వాత
ఉమ్,
కొంతమంది లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ సార్,
ఆ. మీకా?
వాళ్ళు పెట్టారు పేరు ఇది
ఏమని?
రవితేజ అని. లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది నాకుంది, ఇప్పుడు కూడా ఉంది.
ఎందుకు? మీకా? ఇప్పుడు కూడానా? ఆ,
ఇప్పుడు కూడా నా పేరు అసలు పేరు చెప్పుకోలేరు, రవితేజ అని అంటారు.
ఉమ్. ఎందుకు పెట్టిరంట ఆ పేరు నీకు రవితేజ అని చెప్పి?
ఎందుకు పెట్టారో తెలియదు.
ఉమ్,
ఆ రోజు అదే జూనియర్ ఆర్టిస్ట్ వెళ్ళేటప్పుడు ఆ ఠాగూర్ సార్దే వచ్చిన వాళ్ళ పేర్లు రాసుకోమని చెప్పారు.
ఉమ్,
సరే తెలుగులో రాశాను. తెలుగు రాసిన తర్వాత ఆ రైటింగ్ ఎలా ఉందో వాళ్ళకి ఏం నచ్చిందో తెలియదు.
ఉమ్,
రవితేజ అని పేరు పెట్టారు.
ఉమ్,
నా రైటింగు తెలుగు ఇంగ్లీష్ చాలా బాగుంటుంది, కన్నడం కొంచెం.
ఉమ్. ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నిజం చెప్పాలంటే ఆరే సార్,
ఆరు. ఉమ్. ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఆరో తరగతి. ఇంగ్లీషు, తెలుగు
వచ్చా? మాట్లాడు ఒకసారి ఇంగ్లీషు.
అంత పెద్దగా మాట్లాడలేను.
ఉమ్,
You talking you talk
ఉమ్,
మాట్లాడలేను. రాయమంటే రాస్తాను.
ఉమ్.
తెలుగు, ఇంగ్లీషు, కన్నడం మూడు భాషలు.
ఎక్కువ ఆ, నీ గురించి నేను అక్కడ ఎంక్వైరీ చేసా. అప్పుడు మంచిగా ఉండంట, తాగుడికి నువ్వు అలవాటు పడ్డ తర్వాతనే ఇలా చేంజ్ అయినావు అని చెప్పి అంటున్నారు.
అవునవును అవును,
నిజమేనా అది?
తాగుడికి అలవాటు పడినప్పుడే ఇలా కొంచెం చెడ్డ పేరు వచ్చింది.
ఉమ్. ఎందుకు అంత తాగుతున్నావు మరి? తాగితే ఏమొస్తుంది నీకు?
అంటే బాధలు మర్చిపోతాను.
తాగితే బాధలు మర్చిపోతారా? నిజమేనా? చాలా మంది అంటూ ఉంటారు తాగుతున్నావు.
అవును, నేను తాగితే ఇప్పుడు టైం అయింది, రెండు గంటలైతే నా పిల్లలకు భోజనం పెట్టాలి, చికెన్.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు పెట్టిన తర్వాత నేను కొంచెం తింటా,
ఉమ్,
తిని పడుకొని పోతా.
ఉమ్,
పని ఉంటే చెప్తారు, సాయంత్రం ఆఫీస్ దగ్గరికి వెళ్తా, వచ్చే అంటారు, పనికి వెళ్ళిపోతాను.
ఉమ్. ఎన్ని పూటలు తాగుతావు అంటే నువ్వు డైలీ?
మధ్యాహ్నాలకైతే క్వార్టరు.
ఉమ్,
ఇప్పుడు నైంటీ వేసాను, నైంటీ తర్వాత ఇంక నైంటీ వేస్తా.
ఉమ్, ఉమ్,
నైంటీ వేసి ఇంకా చికెన్ షాప్కి వెళ్తా.
ఉమ్,
నా పిల్లలు ఫుడ్ తీసుకొని వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కొంచెం వెజిటేబుల్ తింటా.
ఉమ్, ఉమ్,
ఈరోజు శనివారం ఏడుకొండలోడు
ఉమ్. శనివారం. ఉమ్, అన్నీ పాటిస్తావు, అన్నీ పాటిస్తావు అనమాట శనివారం.
ఇంత. అవునవును, అది తప్పనిసరి. నాకు చిన్నప్పటి నుంచి అదే.
ఉమ్.
ప్రతి సంవత్సరము తిరుపతికి వెళ్తా.
తిరుపతికి ప- డబ్బులు ఏ నుంచి వస్తాయి నీకు? సెట్ వర్క్ చేస్తావా? ఉమ్.
సెట్ వరకు వెల్డింగ్ పనే.
రాణిస్తారా?
ఎందుకు రానీరు, రాణిస్తారు.
ఉమ్. తాగి అలా వెళ్తే వాళ్ళు.
పని చేసేటప్పుడు అయితే తాగను, పని చెప్తే తాగను, పని లేనప్పుడే తాగుతా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు నువ్వు ఆ కృష్ణానగర్లో ఉన్నావు కాబట్టి సో చాలా మందిని చూసే ఉంటావు నువ్వు.
అవును,
ఎందుకంటే ఆ ఉన్న ఊరిని, ఆ కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కూడా ఏదో ఆ సినిమా మీద ఒక ప్యాషన్తో, నా పిచ్చితో ఇక్కడికి వచ్చి ఆ కృష్ణానగర్ చుట్టూ తిరుగుతూ ఉన్న వ్యక్తులు చాలా మందిని చూసే ఉంటావు, వాళ్ళతో కలిసి నువ్వు ఉంటావు.
కానీ అవును,
వాళ్ళు మీరు కలిసినప్పుడు మాట్లాడుకునే కొన్ని మాటలు ఏదన్నా మాతో చెప్తారా?
వాళ్ళతో నేనేం మాట్లాడలేను.
ఉమ్.
వాళ్ళే నన్ను అడుగుతారు, అరే రవిగా నిజం చెప్పకూడదు, నాకు ఆకలేసినప్పుడు కొంచెం అన్నం బెటర్ అంటారు.
ఆ నువ్వు అడుగుతావా?
వాళ్ళు అడుగుతారు, తెలిసే ఉంటుంది. చాలామందికి భోజనం పెడతాను.
హ్మ్.
ఆకలేసినప్పుడు అన్నం పెట్టరంటే అన్నం పెడతా, డబ్బులు ఉంటే తాపుతాను.
హ్మ్. తాపుతావా?
నాకు ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ వస్తుంది
హ్మ్.
పని చేస్తే.
ఇంటికి ఏం పంపించవా?
ఇంటికి పంపుతాను.
ఇంటికి? మరి వస్తారా మీ తల్లిదండ్రులు నీ దగ్గరికి చూడడానికి? నువ్వు ఎప్పుడైనా ఊరికి వెళ్తావా?
వెళ్తా.
ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటావు? పండగలకు వెళ్తావా?
సంక్రాంతికి వెళ్ళాల్సింది, పోలేదు.
ఆ! హ్మ్.
ఇంకా శివరాత్రికి వెళ్ళాలి.
ఆ! ఎన్ని ఏ ఏ సినిమాలు చేసినావు నువ్వు?
చాలా సినిమాలు చేశాను సార్.
ఏ హీరో అంటే ఎక్కువ ఇష్టం మీకు?
నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.
పవన్ కళ్యాణ్ తర్వాత చిరంజీవి అంటే ప్రాణం.
ఏయ్! ఆ! అన్నదమ్ములు ఇద్దరు.
ఒకప్పుడు ఆ క్యారీలతో కట్టుకొని వచ్చేవారంట భోజనం. చెప్పేవాళ్ళు షూటింగ్లో, మా కార్పెంటర్లు ఉంటారుగా, వాళ్ళు చెప్పేవాళ్ళు.
హ్మ్. అవును.
అప్పుడు చిరంజీవి పెట్టాడు.
తిన్నావా నువ్వు ఎప్పుడైనా చిరంజీవి పెట్టినప్పుడు?
ప్రతిరోజు చికెన్ పెడతారు.
ఏయ్! ఆ!
ఒక శనివారం పెట్టరు, కొంతమంది గురువారం పెట్టరు, గురువారం శనివారం పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఇంకా
ఓకే.
చికెను, గుడ్డు, పప్పు, రసం, చట్నీ ఇవన్నీ పెడతారు.
హ్మ్. హ్మ్. మంచిగుంటదా ఫుడ్డు? ఓకే. మరి పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు ఇష్టం? పవన్ కళ్యాణ్ గారంటే?
పవన్ కళ్యాణ్ నాకు ఇష్టమే, చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఒక్కటంటే చాలా ఇష్టం.
ఏ సినిమా?
అన్నవరం
ఏయ్! ఆ!
చెల్లి, ఆ చెల్లి కోసం చేశాడు ఆ సినిమా.
అవును.
ఎన్నిసార్లు వచ్చినా చూస్తూ ఉంటా. సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా చూస్తా.
గుర్తున్నాయా? ఆ! గుర్తున్నాయా డైలాగ్‌లేమన్నా గుర్తున్నాయా 'అన్నవరం' మూవీలో నుంచి?
పవన్ కళ్యాణ్ డైలాగ్ కాదు కానీ ఆ గోల్కొండకు వచ్చి అక్కడ వేణుని చంపేస్తారు చూడు.
హ్మ్. వేణుమాధవ్‌ని. ఆ! హ్మ్.
చంపిన తర్వాత అక్కడ అయితే అన్నవరం వెళ్తాడు.
హ్మ్.
ఇంకో మా ఆ హీరో పేరేంటి, చెల్లి మొగుడు పేరు
ఆ! శివబాలాజీ. హ్మ్.
శివబాలని కొడతారు ఏదో కేసు పెడితే.
అవును. అవును.
వాళ్ళు రెండుసార్లు వచ్చి డోర్ కొడతారు.
యెస్. అవును.
మూడోసారి పవన్ కళ్యాణ్ వెళ్తాడు.
అవును.
డోర్ కొట్టినప్పుడు చెల్లి భయపడుతూ ఆ షర్ట్ వేసుకుంటుంది,
అవును. అన్నయ్య షర్ట్ ఏసుకుంటది.
మా అన్నయ్య షర్ట్.
హ్మ్.
అప్పుడు ధైర్యం వస్తుంది.
హ్మ్.
అడుగుతాడు ఏమైందని. ఏం లేదు యాక్సిడెంట్ అని శివబాల చెప్తాడు.
అవును. హ్మ్.
సర్లే అనేసి ఉండిపోతాడు.
హ్మ్. బాగా గుర్తుంది నీకు ప్రతి ఒక్క డైలాగ్ గూడా గుర్తుంది ఆ సినిమాలో. అంటే జరిగే సంఘటనలన్నీ బాగా గుర్తుపెట్టుకున్నావు.
ఆ తర్వాత ఏం జరిగిందంటే ప్రతిసారి అది పు పసుపు పూసుకుంటాడు చూడు నిమ్మకాయ వేసినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నిమ్మకాయ వేసినప్పుడు వాళ్ళు చచ్చిపోవాల్సిందే.
అన్న అది గుర్తుందన్నమాట అయితే. అవి ఇంకొకటి నాకు ఆహ్
వర్షంలో కూడా వాడు పోలీసువాడు వాడు వస్తాడు,
అవునవునవును. ఆ!
ఆ వద్దు వద్దు అంటాడు.
ఓకే. నాకర్థమైంది. సినిమా మీకు గుర్తుందని చెప్పి నాకర్థమైంది. ఆహ్, ఇంకొకటి ఆహ్, ఇప్పటిదాకా నేను ఒక డిస్కస్ చేసేటప్పుడు కూడా ఒక వ్యక్తి నాతో చెప్పిందేందంటే ఆహ్, 'వీరా' సినిమాల రవితేజ డూప్‌గా కూడా తను చేశాడు అని చెప్పి తను చెప్పిండు నాకు. నిజంగానేనా అది?
సార్ అది నన్ను సెక్యూరిటీకి తీసుకెళ్ళారు.
మాట్లాడావా రవితేజతో?
వచ్చిందే ఫస్ట్ రవితేజాన్ని కలిసాను సార్. ఇక్కడ ఇదే మన శ్రీనగర్ కాలనీ ఆ ప్లాట్కి.
ఇక్కడికొచ్చినప్పుడు. ఆ! ఎందుకు కలిసారు రవితేజని?
అంటే నాకు అప్పుడు తెలియదు కానీ ఇంటికి వెళ్ళా అడ్రస్ కనుక్కొని.
హ్మ్. హ్మ్.
పాపము చాలా మంచోడు,
హ్మ్.
వాళ్ళ నాన్న కూడా కూర్చోబెట్టి టీ తాపిచ్చి అడ్రస్ చెప్పాడు వాళ్ళ తమ్ముడు.
హ్మ్. హ్మ్. కలిసావా రవితేజని అయితే?
కలిసాను.
ఏ సినిమాకి వచ్చావు నువ్వు ఇక్కడికి?
అది ఏ సినిమా తెలియదు కానీ ఫస్ట్ అయితే రవితేజని కలిసాను.
హ్మ్.
Raja the great, tiger Nageswararao.
హ్మ్. హ్మ్. నేనింతే అప్పట్లో.
ఈ మధ్య ఈ మొన్న కూడా ఒక సినిమా రిలీజ్ అయింది చూడు.
ఓకే. ఓకే. ఆ! ఆ! ఆ!
చేసే సినిమాలు అయితే చేస్తున్నా.
హ్మ్. సరే, ఆహ్, మీకు స్టోరీలు మీరు బాగా రాస్తారని చెప్పి నేను విన్నా. సో, ఇప్పుడు ఏదో స్టోరీ రాస్తున్నారు అని చెప్పి కూడా చెప్పారు నాకు.
అవును అవును,
ఏ స్టోరీ రాస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటి
హ్మ్.
డాగ్స్ మీద రాస్తున్నా.
అది కూడా డాగ్స్ పైనే. హ్మ్.
అందులో నేనే అనుకు నేనే హీరో అనుకుంటున్నా, కుక్క నేనే.
హ్మ్. ఆ ప్రొడ్యూసర్ ఎట్లా?
ఆ ప్రొడ్యూసర్ కోసం వెతుకుతున్నాం.
ఓకే. సో, ఇప్పుడు చాలామంది డైరెక్టర్లు ఆహ్, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడలేరు కాబట్టి, సో, ఆన్ కెమెరా ఉంది కాబట్టి, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులకి, ఆహ్, సినిమాకి సంబంధించిన నిర్మాతలకు కానీ, డైరెక్టర్ కానీ, వీళ్ళకి మీరు చెప్పాలంటే వాళ్ళకి ఏం చెప్తారు? ఎందుకంటే కృష్ణానగర్ రోడ్ల పైన చాలామంది టాలెంట్ ఉన్న వ్యక్తులు కూడా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు చాలామంది ఉంటారు.
అవును ఉన్నారు ఉన్నారు, ఎదురు చూస్తున్నారు.
సో, వాళ్ళలో ఒకరు మీరుగా ఈ చూస్తున్న డైరెక్షన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, ప్రొడక్షన్ హౌస్ కానీ, నిర్మాతలకు కానీ ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
నేను వచ్చింది డైరెక్ట్ డిపార్ట్మెంట్కి వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఏదంటే ఏదో క్యారెక్టర్ చేద్దామని వచ్చాను.
హ్మ్.
అంటే ఇప్పుడు నా మనసులో ఉండేది ఒక కుక్క గురించి సబ్జెక్ట్ రాస్తున్నా.
హ్మ్.
నేనే డైరెక్షన్ చేయొచ్చు, నేనే హీరో కావచ్చు.
హ్మ్. హ్మ్. దానికి ప్రొడ్యూసర్ కావాలి. ఓకే. ప్రొడ్యూసర్ దొరికితే సినిమా స్టార్ట్ చేస్తారు. మీకు ఇష్టమైన డైరెక్టర్ ఎవరు మరి?
స్టార్ట్ చేస్తాను. నాకు అందరూ ఇష్టమే సార్.
హ్మ్.
మన పుష్ప టూ చూసాము,
చూసావా పుష్ప టూ? బాగుందా?
సినిమాలు మొత్తం అన్నీ చూస్తాను నేను, బాగుంది.
పుష్ప టూ బాగుందా? హ్మ్. నచ్చిందా క్యారెక్టర్ అల్లు అర్జున్ది?
అది కూడా వేసాను కదా
ఏది? ఏది?
పుష్ప టూలో కూడా.
ఆ.
అంటే ఫోటోలు తీశారు,
హ్మ్.
అది ఎవరు తీశారు తెలియదు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ కూడా చేశాను
పుష్ప టూలో చేసినావా నువ్వు?
సినిమాలో కాదు బయట.
ఓహో, బయటనా? ఆ.
ప్రతి ఏ సినిమా చూస్తానో
ఓకే ఓకే, అట్లా యాక్టింగ్ చేసుకుంటే బయట తిరిగినట్టు నువ్వు.
బయట తిరిగితే ఫోటోలు కొట్టేస్తారు.
అరే రే రే రే, ఆ.
ఆ జగనప్పది కూడా ఉంది,
జగనప్ప అంటే?
జగన్మోహన్ రెడ్డి,
ఓహో, జగన్మోహన్ రెడ్డి.
జగనప్ప జగన్మోహన్ రెడ్డి ఆయన అంటే నాకు ప్రాణం,
ఓరి, ఎందుకంత పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి చెప్పినావు మరి మీ నాయ.
అభిమానము. కానీ ఓటైతే జగనప్పకే పడుతుంది.
ఆ, ఆ. మరి అదేంది మరి?
అభిమాన నాయకుడు నించుండు కదా అక్కడ.
ఓటైతే వేయలేను కానీ ఆ జగన్మోహన్ రెడ్డికి వేస్తాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేస్తావు?
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇల్లు కట్టించారు, మా ఊర్లో పూరిల్లు ఉండొద్దని చెప్పారు.
ఓకే ఓకే, తండ్రి వారసత్వం.
జగనప్ప కూడా చేశాడు.
ఉమ్,
జగనప్ప చేసేదంతా ప్రభుత్వ పరంగా అన్ని పనులు.
ఉమ్.